మహిళా సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తుందన్నారు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క. కష్టాల నుంచి ప్రజలకు ఉపశమనం కలిగించడమే తమ ప్రాధాన్యమన్నారు. మహిళలను ఆర్థికంగా, సామాజికంగా బలోపేతం చేయడమే ప్రభుత్వం ఏకైక లక్ష్యంగా చెప్పుకొచ్చారు మంత్రి సీతక్క. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మాచారంలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు మంత్రి.
అయితే మొబైల్ హాస్పిటల్ లాగా ఏర్పాటు చేసి అనేక రకాల మరి ఆపరేషన్స్ కానీ ఇక్కడ కాకుండా అవసరమైతే చెన్నైకి పంపి అనేటువంటి గొప్ప మనసుతోటి జలంధర్ రెడ్డి గారు తను పుట్టి పెరిగినటువంటి గ్రామంలో, ఆయన పాపం ఇక్కడ ఏం అయ్యేది కూడా లేదు, ఇక్కడ ఎస్టీ కిందనే ఉంది, కానీ ఈ ఊరు మీద ఉన్నటువంటి ప్రేమతోటి మరి తను సంపాదించిన దాంట్లో దాదాపు ఇక్కడ గ్రామాభివృద్ధికి ఐదు కోట్లకు పైగా నిధులు వెచ్చించి, తనేదో రాజకీయ నాయకుడు కాదు లేదా ఇంకోటి ఏదో పెట్టుకొని చేసింది కాదు, తను కష్టపడి సంపాదించిన దాంట్లో ఊరును ఎంత సుందరంగా అభివృద్ధి చేసిండో స్పష్టమైతా ఉంది. మరి ఇక్కడ అంతా కూడా మా చెంచు ఆదివాసులే ఉన్నారని తెలియజేసింది. ఇక్కడ దాంట్లో మరి అన్న వాళ్ళ కుటుంబాలు రెండు ఉన్నాయి, కానీ ఈ ఊరికి మంచి గుడి, బడి, అదే విధంగా రోడ్లు, మరి ఇట్లా ప్రజల కోసం, ఎందుకంటే ఇక్కడ నుంచి అంత మారుమూల ప్రాంతాల నుంచి ఆధునికమైనటువంటి వైద్యాన్ని పొందాలంటే కష్టం కాబట్టి ఆ వైద్యమే ఈ ఊరికి వచ్చే విధంగా చొరవ తీసుకొని మరి నిజమైనటువంటి శ్రీమంతుడు ఈ రోజు మనకు కనిపించినందుకు వారు వారి కుటుంబం ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని.